వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఎల్లంద గ్రామంలో ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్న క్షుద్ర పూజలు. ఇలాంటి క్షుద్ర పూజలు జరగడం రెండోసారి అని పోలీసులు విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్న స్థానికులు.
నేను రోజు ఇలా పోయి గడిపోతా మోసాను. ఇది రెండోసారి ఇది ఇక్కడ చూసి.
సేమ్ ప్లేస్ అన్న?
సేమ్ అదే ప్లేస్.
నేను కూడా చూసిన.
మాది ఇల్లెంద గ్రామం. ఇల్లెంద గ్రామంలో మేము రోజువారీ కార్యక్రమంగా బయటికి వాకింగ్కి రావడం వల్ల రోజు ఇది రెండోసారి చూడడం. ఇక్కడ ఏదో పూజలు, క్షుద్ర పూజలు లాగా చేస్తూ ఉన్నారు. రోజు యూత్ రోజు వాకింగ్కు పిల్లలు చాలామంది రావడం జరుగుతుంది. ఇందులో ఇది బ్లాక్ మ్యాజిక్ చాలా జరుగుతున్నాయి. ఇక్కడ ఇది రెండోసారి మేము చూడడం. ఈ దీన్ని బలిచ్చినట్టుగా కూడా ఇక్కడ ఆనవాళ్ళు కనబడుతున్నాయి. అంత బ్లడ్, అంత ఏదేదో నిమ్మకాయలు, కొబ్బరికాయలు, బాగా పువ్వులు, ముగ్గులు చాలా విధంగా కనబడుతుంది. ఇక్కడికి మేము రెండోసారి వచ్చి చూడడం జరిగింది. ఇట్లా మేము పోవడం వలన మా ఊళ్ళో ఏదో జరుగుతుందని మాకు యువకులు చాలామంది చెప్పడం వల్ల మేము చూడడం జరుగుతుంది. అది చూసి పిల్లలు కూడా ఇంతకుముందు కూడా భయపడ్డారు. దీనికి సంబంధించిన అధికారులు, పోలీసులు కానీ ఎవరైనా కానీ దీనిపైన కొద్దిగా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.